ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన మీద ఉన్న ప్రజల్లో తన మీద ఉన్న అంచనాల్ని తగ్గించే ప్రయత్నం మొదలుపెట్టారా? ప్రజలు మెల్లగా మోల్డ్ చేసేసి కొన్ని నెలలు ఆగిన తర్వాత ఇంతే, ఇంతకు మించి ఇంకా చేయడానికి కూడా ఏమీ లేదు అని చేతులు ఎత్తేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోందా అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. గతంలో చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళినప్పుడు తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియాలో పెద్ద ఎత్తున హడావిడి ఉండేది, అద్భుతం జరగబోతోంది అన్నట్టుగా ఉండేది. కానీ చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్తుంటే ఈసారి మాత్రం పెద్దగా హడావిడి కనిపించలేదు. చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్ళారు, అక్కడ ఏం మాట్లాడారు, ఏం చేశారన్న దానిపైన కూడా కొద్ది కొద్దిగా వివరాలు మాత్రమే వస్తున్నాయి. అవి కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే లీకులు మాత్రమే వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ ఎంపీలతో చంద్రబాబు నాయుడు ఢిల్లీలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఎంపీలతో చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు బట్టి చూస్తూ ఉంటే ఇక త్వరలోనే చేతులు ఎత్తేస్తారా పథకాల విషయంలో కావచ్చు, మిగిలిన హామీ విషయంలో కావచ్చు అన్న ఒక అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రజల్ని మోల్డ్ చేసేందుకు మెల్లగా అసలు ఏమీ లేదు, ఇక చంద్రబాబు నాయుడు కూడా ఏం చేస్తారు అన్న ఒక పరిస్థితిని క్రియేట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారా అన్న అభిప్రాయం కలుగుతుంది. ఢిల్లీలో తెలుగుదేశం పార్టీ మంత్రులతో, ఎంపీలతో చంద్రబాబు నాయుడు అన్నారు, మన కష్టం ప్రజలకు తెలియాలి, కొత్త ప్రభుత్వంపై ఆశలు ఉంటాయి, కానీ రాష్ట్రంలో ఏ శాఖ వద్ద పైసా లేదు. ఈ మూడు వ్యాఖ్యలు చాలా కీలకమైనది. ప్రజలకు మన కష్టాలు తెలియాలి అంటే నెల రోజులైంది, ఆ కష్టాలు ఏంటో అంటే ఏంటి, ఏమీ లేదు పాపం అని అనిపించుకోవాలని. ప్రభుత్వం పైన ఆశలు ఉండొచ్చు, తప్పు లేదు, కానీ పైసా లేదు అంటున్నారు. అంటే ఇంకా ఆశలు కూడా పెట్టుకోవద్దండి, తగ్గించేసుకోండి ఆశలు అని ఇండైరెక్ట్గా చెప్తూ ఉన్నారు. కొత్త అప్పులకు ఏ దారి వదిలిపెట్టలేదు, అంటే అప్పులని గత ప్రభుత్వమే చేసేసిపోయిందని కూడా ఒక నిందన వేశారు. అన్నింటికంటే ప్రమాదకరమైన అంశం ఏంటంటే కేంద్ర బడ్జెట్లో మన రాష్ట్రానికి భారీగా నిధులు ఇస్తారన్న ఆశలు పెట్టుకోవద్దు అని ఎంపీలతో చెప్పారు. అది సాధ్యం కాదు, మనకి ఇస్తే మిగిలిన రాష్ట్రాలు కూడా కేంద్రం మీద పడతాయి. అంటే ముందే చెప్తున్నారు, ఇక ఆశలు కూడా పెట్టుకోవద్దని, మేము తెచ్చేది కూడా అక్కడ ఏముండదు, వాళ్ళు ఇచ్చేది ఏముండదు అని ఇండైరెక్ట్గా చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వానికి ప్రతినిధుల, ఏపీ ముఖ్యమంత్రులా కాకుండా కేంద్ర ప్రభుత్వానికి ప్రతినిధుల, కేంద్ర ప్రభుత్వం బాధలను అర్థం చేసుకోవాలంటున్నారు. కానీ మన ఏపీ రాష్ట్ర బాధలు అవసరాలు ఏంటన్న దాని మీద ఆయన వివరించేందుకు కూడా పెద్దగా సిద్ధంగా లేరేమో అన్న అభిప్రాయం కూడా కలుగుతోంది చంద్రబాబు నాయుడు గారు వైఖరి చూస్తూ ఉంటే. గత ప్రభుత్వం పైన నిందలేసి తప్పించుకునేందుకు ప్రయత్నం చేస్తున్నట్టుగా ఉంది. అప్పులకు కూడా దారి లేదని మాట్లాడుతున్నారు. అప్పులకు దారి లేకపోతే గడిచిన 22 రోజుల్లోనే దాదాపు 14,500 కోట్ల రూపాయల అప్పుకు రంగం సిద్ధమై ఉండేదా? 9,000 కోట్లు తెచ్చారో ఆల్రెడీ కార్పొరేషన్ల ద్వారా మరో 5,200 కోట్లు తెచ్చేకుండా సిద్ధమయ్యారు. పైగా అప్పుల్లో కూరుకుపోయాం, అసలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏమీ మిగిల్చిపోలేదని చెప్తున్నారు. కానీ కొద్దిగా అక్కడ ఆలోచించాల్సిన అంశం ఏంటంటే 2019 మేలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు ఈనాడు పత్రికే రాసింది. ఆ రోజే ఖజానాలో 100 కోట్లు మాత్రమే ఉన్నాయని రాయడంతో పాటు ప్రభుత్వం బడ్జెట్ అవసరాలకు మించి అప్పులు కూడా చేసేసింది, వచ్చే నెలలో మేము అప్పు అడగబోమని ఆర్బీఐకి ప్రభుత్వం రాసి ఇచ్చింది అని కూడా చెప్పారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడానికి ముందు. అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి నెల అప్పు కూడా దొరక్కోకుండా ఆర్బీఐకి మేము అప్పు తీసుకోము వచ్చే నెల అని కూడా చెప్పి వెళ్ళిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఇది రియాలిటీ, ఎవరు అవునన్నా కాదన్నా. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు మొత్తం ఖాళీ ఖజానా ఇచ్చిపోయారు, ఏమీ లేదు కాబట్టి నేనేమీ చేయలేను అని పథకాల గురించి మాట్లాడలేదు, సాకులు చెప్పే ప్రయత్నం కూడా చేయలేదు నిజాయితీగా చెప్పాలి అంటే. ఎందుకు?
జగన్మోహన్ రెడ్డి బహుశా ఈ పథకాలు ఏమైనా సరే అమలు చేయాలి, ఎగ్గొట్టకూడదు అన్న అభిప్రాయంతో ముందుకు వెళ్ళినట్టుగా ఉన్నారు. ఎగ్గొట్టే అభిప్రాయం ఉన్నప్పుడే సాకులు ఎతుకుతారు ఏదైనా కానీ, ఇలా దీనివల్ల ఇలా చేయలేకపోయామని చెప్పి చెప్పడానికి సాకులు ఎత్తుక్కోవడం అనేది ఇప్పుడు జరుగుతోందా అన్న అభిప్రాయం కూడా కలుగుతోంది. దాంతోపాటు చంద్రబాబు నాయుడు ఏమీ లేకుండా ఇచ్చిపోయారు ఖజానా అంటున్నారు. కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తొలి రోజు చాలా సాఫీగా జరిగేలా గత ప్రభుత్వమే గ్రౌండ్ ప్రిపేర్ చేసి వెళ్ళింది. కేంద్ర ప్రభుత్వం నుంచి 5,600 కోట్ల రూపాయలు వచ్చాయి ఒకటే రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడానికి ముందు. అంటే గత ప్రభుత్వానికి సంబంధించి బకాయిలు అక్కడి నుండి రావాల్సిన వాటా, ఏపీకి రావాల్సిన వాటా 5,600 కోట్లతో చంద్రబాబు నాయుడు మొదలైంది. జగన్మోహన్ రెడ్డికి 100 కోట్లతో. ఆ 100 కోట్ల అప్పులు కూడా ఎలా చెప్పారు అప్పట్లో యనమల రామకృష్ణుడు, ఇక అప్పులు కూడా పుట్టవు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, మేము ఎక్కడ కావాలంటే అక్కడ అప్పులు తెచ్చేసాం, ఈ ప్రభుత్వానికి అప్పులు ఇచ్చేవాడు కూడా ఉండరు అంటూ మాట్లాడారు. అంటే ఒక విధమైన దాన్ని ఏమంటారు, శాడిజం లాంటి పదాలు వాడకూడదు, కానీ వచ్చే ప్రభుత్వం అల్లాడిపోతుంది, మొత్తం మేము అట్లా అలా తయారు చేసేసాం రాష్ట్రాన్ని అంటూ యనమల రామకృష్ణుడే చెప్పారు. అలాంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మాత్రం ఏదీ లేదు, డబ్బులు లేవు, అప్పులకు దారులు లేవు అని చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు. అంటే ఇవన్నీ అల్టిమేట్గా లాస్ట్కు పథకాలని ఎగ్గొట్టడానికి మెల్లగా ప్రజల్ని కూడా వాళ్ళ మైండ్ సెట్ని కూడా సిద్ధం చేస్తూ ఉన్నట్టుగా ఉంది. ఎక్కడా కూడా కేంద్ర ప్రభుత్వంతో ఈవెన్ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మా మీద ఆధారపడి ఉంది అని చెప్తూ ఉన్నప్పటికీ కూడా అసలు వాళ్ళు ఇస్తామో లేదో అనే దానికంటే ముందే మేమే అడగకూడదు, ఆశలు పెట్టుకోకూడదు అని చంద్రబాబు నాయుడే చెప్తూ ఉన్నారంటే మరి ఏం జరుగుతుందో చూడాలి.